లంకిబిందులు దొరుకుతున్నాయన్న ఆశ, కుటుంబాన్ని ఏదో దుష్టశక్తి ఆవహించిందన్న మూఢనమ్మకం వారి పాలిట శాపాలుగా మారాయి. ఖమ్మం జిల్లా రుద్రాక్షపల్లిలో దుష్టశక్తుల్ని పోగొడతాననే నెపంతో పూజారి 3 నెలల బాలింతపై అత్యాచారానికి పాల్పడిన ఘటన కలకలం రేపుతోంది. గిరిజన కుటుంబం అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని బాలింతపై కన్నేసి కోరిక తీర్చుకోవాలన్న ప్రబుద్ధుడికి కుటుంబ సభ్యులు గట్టిగా బుద్ధి చెప్పారు. పూజ చేయాలని చెప్పి కుటుంబ సభ్యులందరినీ ఇంటి ముందుకు పంపించి బాలింతను మాత్రమే వెనక్కు రమ్మన్నాడని బాధితురాలు చెబుతున్నారు. అక్కడ ఆమెను లొంగదీసుకోవడమే కాకుండా విషయం బయటకు చెబితే భర్తను పిల్లల్ని చంపేస్తానని బెదిరించాడని అంటున్నారు. ఓసారి నోరు మెదపకుండా ఉన్న బాలింత రెండోసారి కూడా కోరిక తీర్చమని బలవంతం చేసేసరికి అందరికీ విషయం చెప్పేసింది. దీంతో అందరూ కలిసి పూజారికి దేహశుద్ధి చేశారు.
మా ఊరు రుద్రాక్షపల్లి బంగ్లా బజార్. మా ఇంట్లో ఒకసారి కొలుపు చేస్తున్నాను సాంగ్ వచ్చిందండి. ఆనాడు మీ ఇంట్లో లంక బిందెలన్నీ అయ్యి ఉన్నాయి తీయాలి, ఒకనాడు వచ్చి పూజ చేస్తాను అన్నాడు. అట్లే 10 రోజుల కిందట వచ్చింది. వచ్చి మా ఆయన నన్ను అంగమాలతో గుడానికి వెళ్ళాలని చెప్పింది. చెప్తే సరేనని మేము ఒప్పుకున్నాం. ఆయన ముందు నుండి పూజ చేస్తే మీ ఇద్దరు వెనకమాలకి వెళ్ళి కలవాలి అని అన్నాడండి. సరే అని మేము ఇద్దరం ఒప్పుకుంటే ఆయన వచ్చిండండి.
కొంచెం.
ఆయన వచ్చి మా ఆయనకే స్పృహ లేకుండా చేసి ఆయన నా మీద బలవంతం చేసిండండి. నాపై బలవంతం చేసి ఎవరికైనా చెప్తే నీ పిల్లల్ని నీ భర్తని చంపేస్తున్నానని బ్లాక్మెయిల్ చేసుకుంటూ వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోతే మా అత్తగారు ఎవరు తెలియదండి, వాళ్ళకి ఏం చెప్పలేదు ఆయన. మా అత్తగారు వాళ్ళు అడిగితే ఏడ్చుకుంటూ చెప్పారు ఇటు చేసిండని. మళ్ళీ మూడో నాడు వచ్చిండు ఊళ్ళో కొలిపోందని. ఆనాడు అట్లా మా ఆయన పిలిస్తే మా ఆయన వెళ్ళిండు. మేము ఎవరు ఒప్పుకోలేదు. మళ్ళీ 3 రోజులు ఫోన్ చేసిండు అట్నే. సరేనని మా వాళ్ళందరితో మాట్లాడి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారండి ఐదుగురు మేము ఇక్కడ మాట్లాడుకున్నాం, మీరు రాండి అని ఆయన రమ్మన్నా. ఆయన వచ్చిండు. ఆయన వచ్చాక మా గదిలో తీసుకుని నన్ను బలవంతం చేయకపోతే నేను అడిసినండి. అడిగితే అందరూ కొంచెం పట్టుకొని సామాన్ కేసు కట్టేసి కొట్టారండి. బాగా కొట్టి.